నమస్కారం, నా పేరు లహరిక.
ఏ స్కూల్ చదువుతున్నావు?
MPP school.
ఎన్నో క్లాసు?
నేను 4వ క్లాస్ చదువుతున్నాను. ఈరోజు శుభాకాంక్షలు. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రండి ఓ బాలురాల బండి బయలుదేర, ఇంక జెండా ఎగురువేయ. రండి ఓ బాలురాల బండి బయలుదేర, ఇంక జెండా ఎగురువేయ. రువ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా, కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా. తెల్లని రంగురా శాంతానికి గుర్తురా, తెల్లని రంగురా శాంతానికి గుర్తురా. రండి ఓ బాలురార బండి బయలుదేర, ఇక జెండా ఎగురువేయ. రండి ఓ బాలురార బండి బయలుదేర, ఇక జెండా ఎగురువేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. ఆకుపచ్చ రంగురా శౌర్యానికి గుర్తురా, ఆకుపచ్చ రంగురా శౌర్యానికి గుర్తురా. అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తురా, అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తురా. రండి ఓ బాలురార బండి బయలుదేర, ఇంక జెండా ఎగురువేయ. రండి ఓ బాలురార బండి బయలుదేర, ఇంక జెండా ఎగురువేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా.
Thank you.
Thank you అందరికీ.